హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా ఛానల్ సబ్స్క్రైబర్లు అందరికీ చాలా thanks అన్న. చాలా సపోర్ట్ చేస్తారు నాకు. అందుకని నేను నాకు తెలిసిన విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా డైరీ ఫామ్లోకి వచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడొద్దు అని చెప్పి నేను నాకు తెలిసిన విషయాలన్నీ చెప్తున్నా. మరీ నాకు పెద్ద డైరీ ఫామ్ ఏం కాదన్న, ఒక నాలుగు బర్రెలు, నాలుగు దుడ్డు పిల్లలు ఉన్నాయి. కానీ నాకు తెలిసిన విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా నాకు తెలిసి ఈ విషయం మీకు ఉపయోగపడుతుంది 100%గా. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి అన్న, కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. అందుకని చెప్తున్నాను, మనం డైరీ ఫామ్ పైన ఖచ్చితంగా 5-6 లక్షలు పెడతామన్న ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే నాలుగు బర్రెలు ఎక్కేసుకున్నా 4 లక్షలు అవుతాయి. మళ్ళీ షెడ్డు అదంతా చేసుకుంటే ఒక లక్షన్నర వరకు అయిపోతాయి. మనం షెడ్డు పెట్టేటప్పుడే ఒకేసారి ఇప్పుడు సపోజ్ ఒక నాలుగు బర్రెలు తీసుకున్నామంటే ఒక బుల్ గిట్ల తెచ్చుకోవటే ట్రై చేయాలన్న. ఎందుకనంటే డైరీ ఫామ్ సక్సెస్ కాకపోవడానికి మెయిన్ రీజన్ బర్రెలు కట్టకపోవడం అన్న. ఎందుకు కట్టాయనంటే ప్రతి బర్రె ఉరతాని రీజన్ ఏం లేదన్న. ఎదకొచ్చినప్పుడు కొన్ని సైలెంట్గా ఉంటాయి, కొన్ని ఏమో ఎదకొచ్చినా కానీ మేస్తుంటాయి. చాలామంది మనం చేసే మిస్టేక్ ఏంటంటే బర్రె ఎదకొచ్చినప్పుడు ఉరుతుంది, లేదంటే మూగ ఎదకొస్తే తినకుండా ఉంటుంది అని అనుకుంటాము. పొదలకేసి రాస్తుంది అట్లా ఇట్లా అని చెప్తారు. కానీ అట్లా ఉండదన్న. మూగ ఎదకొచ్చినప్పుడు చాలా అసలు అర్థం కాదు అసలు. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి కొత్త వచ్చే వాళ్ళు ఫేస్ చేయొద్దు అని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు బర్రెకు 1 లక్ష రూపాయలు పెట్టినప్పుడు 30, 35 నుంచి 40 వేలు పెడితే మంచి బుల్ వస్తుంది అన్న. ఒకేసారి బుల్ తెచ్చుకున్నాం అనుకోండి, లాస్ అనేది ఉండదు. ఎందుకంటే హీట్కి వచ్చినప్పుడు ఇక దానికి తెలిసిపోతుంది కాబట్టి డైరీ ఫామ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా డైరీ ఫామ్ పెడుతున్నామని అనుకున్నా అంటే నేను ఇచ్చే సలహా, చాలామంది ఇప్పుడు నా ఛానల్ కింద కామెంట్ చేసేటోళ్ళు, అన్న ఎన్ని బర్రెలు తెస్తే బాగుంటుంది, ఎట్లా పెడితే బాగుంటుంది, మేత ఏ రకంగా మెయింటైన్ చేయాలి అని అడుగుతారు. నేనైతే ఫస్ట్ ఇది చెప్తానా, మీరు బర్రెలు తెచ్చేటప్పుడు ఖచ్చితంగా వాటితో పాటు ఒక బుల్ మంచి క్రాస్ చేయడానికి ఒక మంచి బుల్ తీసుకొచ్చుకోండి. మరీ ఎక్కువ పెట్టకుండా తక్కువ పెట్టి తీసుకొస్తారని ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది అన్న. Thank you.